ఇవాళ మనం తమలపాకు గురించి తెలుసుకుందాం. తమలపాకు దేవుడి పూజల్లో వాడతారు. అలాగే మనకు కూడా ఉపయోగాలు ఉన్నాయా? ఎస్, ఉన్నాయి. అవేంటో చూద్దాం. తమలపాకు శరీరంలో pH స్థాయిలను సమతుల్యం చేస్తాయి. కడుపు నొప్పి, అజీర్తి వంటి సమస్యలకు ఉపశమనం చేస్తాయి. మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఎముకలకు బలం చేకూరుస్తాయి. గొంతు సమస్యలను తగ్గిస్తాయి. క్యాన్సర్ రాకుండా నిరోధిస్తాయి. తమలపాకు కాండాన్ని అతిమధురం చెక్కని నూరి తేనెతో కలిపి తీసుకుంటే ఇన్ఫెక్షన్తో కూడిన జలుబు, దగ్గు తగ్గించుకోవచ్చు. తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలను తగ్గించుకోవచ్చు. ఛాతీ నొప్పి, ఆస్తమా, శ్వాస సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. డిప్రెషన్, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపరిచి తిన్న ఆహారం తొందరగా జీర్ణం అవ్వడంలో సహాయపడుతుంది మరియు జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ప్రతిరోజు తమలపాకు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. తమలపాకు గురించి నమ్మలేని నిజాలు చాలా ఉన్నాయి. తమలపాకు తింటే క్యాన్సర్ వస్తుందనే అపోహ కొంతమందిలో ఉంది. ఇది ఎంత మాత్రం నిజం కాదు. తమలపాకుతో పాటు 4-5 మిరియాల గింజలను కలిపి రోజు ఉదయాన్నే తీసుకుంటే శరీరంలో కొవ్వు కరిగిపోతుంది. దీనిని బట్టి చూస్తే తమలపాకు మనకు సాంప్రదాయపరంగా, ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుంది.